కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం అరసం Gunturu జిల్లా శాఖ ఈతరం కోసం కథాస్రవంతి పేరిట ప్రచురించిన షేక్ హుసేన్ సత్యాగ్ని కథలు సంపుటి నుండి కుచేలుడు కథ, రచన శ్రీ షేక్ హుసేన్ సత్యాగ్ని, వినిపిస్తున్నది పప్పు భోగారావు. కడప జిల్లాలో రాయలపంతులపల్లి గ్రామంలో షేక్ హుసేన్ పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరం జూన్ ఒకటో తేదీన షేక్ ఇమాం సాహెబ్ బషీరాబీ దంపతులకు జన్మించారు. కడప రామకృష్ణోన్నత పాఠశాలలో చదువుతున్నప్పుడు మహాకవి పుట్టపర్తి నారాయణాచార్యుల వారితో పరిచయం ఏర్పడి ఆయన శిష్యుడిగా ఘనతకెక్కారు. పాఠశాల చదివేటప్పటి నుండి నాటకాల్లో వేషాలు వేసేవారు. కాలేజీ ఉత్తమ నటుడిగా, అంతర్ కళాశాల, అంతర్ విశ్వవిద్యాలయ నాటక పోటీలలో ఉత్తమ నటుడిగా బహుమతి పొందారు. ముత్యాల సరాలు ఛందస్సులో భగ్నవీణ గేయ కావ్యం రాశారు. చదువయ్యాక కొంతకాలం చక్రవర్తి రాజకీయ సాంస్కృతిక పక్షపత్రికలో సంపాదకునిగా పనిచేశారు. మిత్రుని ఆహ్వానం మేరకు సినిమాకు అసోసియేట్ డైరెక్టర్గా మద్రాసులో పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం వరకు పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అగ్నిసరస్సు కథల సంపుటిని వెలువరించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పాచికలు ముస్లిం స్త్రీల కథలను ప్రచురించారు. తొలి ముస్లిం కథా రచయితగా గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మజ్నూషా నాటకం రాశారు. రెండు వేల ఒకటిలో సత్యాగ్ని గీతాలు గేయ కావ్యం రాశారు. రెండు వేల ఐదో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డెవలప్మెంట్ చైర్మన్గా, రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిదిలలో రెండు పర్యాయాలు ఎమ్మెల్సీగా నామినేట్ అయ్యారు. రెండు వేల పదిహేనులో ఎమ్మెల్సీగా రిటైర్ అయ్యాక ఇరవై ఒక్క కథలతో సత్యాగ్ని కథలు వెలువరించారు. కేతు విశ్వనాథరెడ్డి అవార్డుతో పాటు దోమ వెంకటస్వామి గుప్తా అవార్డు, మల్లెమాల సాహితీ అవార్డు, రాష్ట్ర ప్రభుత్వ హంస అవార్డు పొందారు. వీరి కథల్లో ఎక్కువ భాగం ముస్లిం స్త్రీల కనిపించని కన్నీళ్లను ఎత్తిచూపుతారు. సత్యాగ్ని ఎంచుకునే ఏ కథాంశమైనా అభ్యుదయకరంగా ఉంటుంది. అభ్యుదయకరంగా ఉన్నంత మాత్రాన ఒక రచన కథానిక అవుతుందా? కాదని సత్యాగ్నికి తెలుసు. కొడవటిగంటి కుటుంబరావు, రాచమల్లు రామచంద్రారెడ్డి, వల్లంపాటి వంటి ముందుతరం విమర్శకులు చెప్పిన నియమాలన్నీ చాలా వరకు ఈ కథల్లో కనిపిస్తాయి. రాచమల్లు రామచంద్రారెడ్డి చెప్పిన అనుభూతి సాంద్రత ఉంటుంది. ఆ అనుభూతి సాంద్రత అలంకారాల నగిషీలతోనో తమ పాండిత్య తీవ్రతతోనో రచయిత మనకు కలిగించడు. సత్యాగ్ని చెబుతున్న కథాంశాల్లోనే అది ఇమిడి ఉంటుంది. కథాంశాలను ఎన్నుకోవడంలోనే కాదు, కథానికి నిర్మాణంలోనూ సత్యాగ్ని తీసుకునే శ్రద్ధ మనకు కనిపిస్తుంది. సత్యాగ్నికి కథానికతత్వం అలవోకగా అబ్బిందని ఆయన కథలు చెబుతాయి అంటారు గజ్జెల మల్లారెడ్డి సాహిత్య పురస్కారం, డాక్టర్ మల్లెమాల సాహిత్య పురస్కారం, కవి సాహిత్య సాంస్కృతిక సంస్థ ఇచ్చే గురజాడ పురస్కారం అందుకున్న ప్రఖ్యాత రచయిత, జర్నలిస్టు శ్రీ పాలగిరి విశ్వప్రసాద్ రెడ్డి గారు.
నిద్రపట్టక మంచం మీద అటు ఇటు పొర్లుతున్నాడు రంగయ్య. పాత నులక మంచం, పిస్సులు వదిలైనాయి. దొర్లినప్పుడంతా కిర్రు కర్రు మంటోంది. ఏంది ఒకేమైనా పొర్లుతుండావు, నిద్రపో, మళ్ళా పొద్దున్నే లేయాలి కదా అంటూ ఉంది పక్కన వేరొక మంచం మీద మూడేండ్ల బిడ్డతో పడుకున్న భార్య, మొగుడి మీద మిక్కిలి కనికరంతో. పగలంతా పొలం పనిచేసి రెక్కలు ముక్కలు చేసుకుని వస్తాడు. రాత్రి అయినా బాగా నిద్రపోకుంటే ఒళ్ళు అలిసిపోతుందని ఆమె బాధ. రంగయ్య మధ్య మధ్యలో తల కొంచెం పైకెత్తి పిట్టగోడ వైపు ఆతృతగా చూస్తున్నాడు. ప్లాస్టిక్ కవర్లో చుట్టి పూలదండ పెట్టాడక్కడ. కవర్లో ఏముందోనని పిల్లి చించి దండ పాడు చేస్తుందేమోనని భయం. తాకితే పూలరేకులు రాలిపోతాయని చాలా గోప్యంగా పెట్టాడు. సాకుడు పిల్లి ఎక్కడో మూలన నక్కి పడుకుంది. రెండంకణాల పూరిల్లు అతనిది. ఒక అంకణం మధ్యలో పిట్టగోడ, అటువైపు పొయ్యి పొంత, అక్కడే వాళ్ళ వంట వార్పు. బయటి వాకిలికి ఎదురుగా ఖాళీ స్థలంలో రెండు మంచాలు వేసుకున్నారు. పిట్టగోడ మీద కిరసనాయల బుడ్డి కరెంటు పోయినప్పుడు వెలిగించుకోవడానికి. పైన నిట్టాడుకు ఒకే ఒక కరెంటు బల్బు వేలాడుతోంది. వాకిలికి ముందు చిన్న వసారా, అక్కడే ఎద్దుల్ని కట్టేస్తాడు రంగయ్య. మ్యావ్ మ్యావ్ అంటూ ఒళ్ళు విదిలించుకుంటూ పిట్టగోడ వద్దకొచ్చింది పిల్లి. బహుశా బయట షికారుకు పోయే టైం అయిందేమో. ఒక్క ఉదుటిన ఉలిక్కిపడి లేచాడు రంగయ్య. తటాలను మూలనున్న ముల్లికర్ర తీసుకున్నాడు. మంచం పట్టికేసి దబదబా కొట్టాడు. ఛై పోవే అంటూ గుడ్లురిమి బెదిరించాడు దాన్ని. ప్రేమగా రా రా అని ముద్దు చేసే రంగయ్య కట్టెత్తుకుని కసురుకుంటూ ఉంటే పిల్లికేమీ పాలుపోలేదు. దీనంగా రంగయ్య వైపు చూస్తూ మ్యావ్ మ్యావ్ అంది, నేనేం తప్పు చేశాను అని అడుగుతున్నట్లు. కాని రంగయ్య ఇదేమీ వంట పట్టించుకోలేదు. ఈరోజు రాత్రి అది ఇంట్లో ఉండడం సుతరాము అతనికి ఇష్టం లేదు. నిర్దయగా కట్టెతో కొట్టబోయాడు. పిల్లి భయపడి తడికి వాకిలి దబ్బల్లో నుంచి దూరి బయటికి పరిగెత్తింది. రంగయ్య వాకిలి దబ్బలు దగ్గరికి జరిపి అమ్మయ్యా అనుకుని నిశ్చింతగా పడుకున్నాడు. కళ్ళు మూసుకున్నాడే గాని బొత్తిగా నిద్ర పట్టడం లేదు. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని ఒకే తొందర. ఏంది పాడు రాత్రి ముందుకు జరగనే జరగదు అప్పుడప్పుడు విసుక్కుంటున్నాడు. భార్య గురకలు పెడుతూ గాఢ నిద్రలో మునిగిపోయింది. ఆ ఊళ్ళో రంగయ్య మేనమామ ఉన్నాడు. పక్క వీధిలోనే వాళ్ళ ఇల్లు. తన భార్య తర్వాత ఇద్దరూ ఆడబిడ్డలే. ఆ ఇంటికి ఇల్లరికం వచ్చాడు రంగయ్య. అతని సొంత ఊరు అక్కడికి ఐదు కిలోమీటర్ల దూరం. సుమారు పదేండ్ల కిందట అతని పెళ్ళయింది. అర్ధెకరం భూమి ఇచ్చి పక్కన కొట్టమేసి ఇచ్చినాడు మామ. తన పొలం సాగు చేసుకుంటూ ఊర్లో పెద్ద రైతులకు బాడుక్కుపోతూ ఉంటాడు.
మూడేండ్లుగా వరుస కరువు, బొత్తిగా పైర్లు పండడం లేదు. చిన్న రైతులందరూ నాగు గింజలు తెచ్చుకుని కష్టంగా కాలం గడుపుకుంటున్నారు. అంత పెద్ద ఊరు కాదది. పదింట్లు పెద్ద రైతులుంటారు. మిగతా వాళ్ళంతా ఎకరా అరెకరా లేదంటే కూలి చేసుకునే వాళ్లే. కొన్ని ముస్లిం కుటుంబాలు కూడా ఉన్నాయి. పొరపొచ్చాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఉంటారు. మొన్నటిదాకా ఊర్లో మంచినీళ్ల కటకట, చేదుడిబాయి ఒక్కటే గతి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తన సొంత ఊరు ఆసామి బాలచంద్రుడు గెలిచాడు. ఆయన చిన్న వయసులోనే మంత్రి కూడా అయినాడు. ఆయన పుణ్యమాని ఊరికి రక్షిత మంచినీటి పథకం వచ్చింది. వీధి వీధినా కుళాయిలు బిగించారు. దీన్ని ప్రారంభించడానికి రేపు పది గంటలకు మంత్రి ఆ ఊరొస్తున్నాడు. ఊరంతా పండగ వాతావరణం నిండుకుంది. రంగయ్యకు పట్టపగ్గాలు లేవు. ఆనందంలో ఉరకలేస్తున్నాడు. ఊరంతా కలిగి తిరుగుతున్నాడు. కనిపించిన ప్రతివాడితో తానే కల్పించుకుని మాట్లాడుతున్నాడు. బాలచంద్రుడిది మా ఊరే. మా ఊరు వీధి బడిలో ఇద్దరం ఐదో తరగతి దాకా కలిసి చదువుకున్నాం. నేనంటే వల్ల మాలిన అభిమానం అంటూ ఒక్కటే చెప్పడం. మంత్రి ప్రోగ్రాం తెలుస్తూనే దండ వేయాలనుకున్నాడు. కానీ దగ్గర ఎర్రని యాగాని లేదు. ఒక పెద్ద రైతుకు తన దెబ్బలో ఎరువు ఇస్తానని ఇరవై రూపాయలు అడ్వాన్స్గా తెచ్చుకున్నాడు. పది కిలోమీటర్ల దూరం ఉన్న మండల కేంద్రానికి పోయి పూలదండ కొనుక్కొచ్చాడు. దగ్గరుండి కొసరి కొసరి కట్టించాడు ఆ దండ. వాడిపోతుందని నీళ్లు చల్లి జాగ్రత్తగా పిట్టగోడ మీద పెట్టాడు. రంగయ్య ఆలోచనలు తమ బాల్యం మీదికి వెళ్ళాయి. బాలచంద్రుడు పెద్దింటి అబ్బాయి అయినా తన ఈడు పిల్లలతో కలిసిమెలిసి బాగా తిరిగేవాడు. పొద్దస్తమానం రంగయ్య వెన్నంటే ఉండేవాడు. చాలాసార్లు రంగయ్యను తండ్రి మందలించేవాడు. బడి లేనప్పుడు ఇంట్లో పని పాట చేసుకోకుండా పెద్దోళ్ళు పిల్లల్ని వెంట పెట్టుకుని తిరిగితే ఎట్లరా అని. ఆ మాటలేవి చెవుని వేసుకునేవాడు కాదు రంగయ్య. ప్రతిరోజు మధ్యాహ్నం బువ్వ తిన్నాక ఊరు బయట దొరివి బాయికి పోతారు ఈదులాడేదానికి. బాయి గట్టి మీదుండి సొరంగాలు కొట్టడంలో పోటీలు. రంగయ్య, బాలచంద్రుడు అందరికంటే ఫస్ట్ అని పిల్లలందరూ పొగిడేవాళ్ళు. గుటక పట్టి లోపలికి పోయి పూడి తెచ్చేవాళ్లలో కూడా వాళ్ళదే పై చేయి. సాయంత్రం పూట బడి వదులుతూనే రకరకాల ఆటలు. ఒక్కో రోజు ఒక్కో ఆట. అన్నింట్లో బాలచంద్రుడి గుంపుదే గెలుపు. శని ఆదివారాలు సెలవు దినాలు మామిడి తోపుల్లో, చీనీ వనాల్లో, బెల్లం చెరుకు తోటల గట్ల మీద ఎక్కడ చూసినా వాళ్ళ గుంపే. ఊర్లో రైతులెవరూ బాలచంద్రుణ్ణి పల్లెత్తు మాట అనేవారు కాదు. రైతులందరూ వాళ్ల మండిలో ఖాతాదారులే. ఒకరోజు మామిడి తోపులో పెద్ద గండం గడిచింది బాలచంద్రునికి. అతను గురి చూసి రాళ్లతో మామిడికాయలు కొడుతున్నాడు. ఎండుటాకుల్లో పడుకున్న పామును చూడకుండా తొక్కినాడు. అది బుస్సుమని పడగెత్తి లేచి తోక మీద నిలబడింది. ఏ క్షణంలోనైనా అది బాలచంద్రుణ్ణి కాటు వేసేసేది. బాలచంద్రుడు గమనించలేదు. ఒక మిత్రుడు చూసి అమ్మో పాము అంటూ కేకలేశాడు. దాంతో అందరూ భయంతో అక్కడి నుంచి పరిగెత్తిపోయారు. తన చెంత బుసలు కొడుతున్న పామును చూసి వణికిపోయాడు. ఇది గమనించాడు రంగయ్య. పాము ఇక బాలచంద్రుణ్ణి కాటు వేయబోతున్నంతలో మెరుపు తీగ వలె ఒక్క ఉదుటిన పాము తల మీద బలంగా కట్టెతో కొట్టాడు. పాము విదిలించుకునేసరికి మరో దెబ్బ వేశాడు. పాము గిలగిలలాడుతూ చచ్చిపోయింది.
మిత్రులందరూ రంగయ్య చుట్టూ చేరి ఎంతగానో మెచ్చుకున్నారు. బాలచంద్రుడికి వణుకు తగ్గలేదు. రంగయ్యను గుండెకు హత్తుకున్నాడు. నన్ను బతికించావురా అన్నాడు హృదయంలో నుంచి. అతని మాటలు తడబడుతున్నాయి. ఐదో తరగతి అయిపోయింది. బాలచంద్రుణ్ణి పై చదువులకు పట్నం పంపించారు. అప్పుడప్పుడు అతను గ్రామానికి వచ్చినప్పుడు చిన్ననాటి మిత్రులందరితోని కలిసేవాడు. బస్తీ నుంచి తెచ్చిన తినుబండారాలు అందరికీ పంచిపెట్టేవాడు. కొంచెం పాతబడిన బట్టలన్నీ తెచ్చి గుట్టుగా రంగయ్యకి ఇచ్చేవాడు. ఊర్లో ఉన్న నాళ్లు ఆటలు పాటలు సంతోషంతో కాలం సరిపోయేది కాదు. సంసార పరిస్థితులు చితికిపోయి ఐదో తరగతితోనే రంగయ్య చదువు ఆగిపోయింది. అతనికేమో బాలచంద్రంతో పాటు చదువుకోవాలని ఆశ. కానీ అతని ఆశ అడియాసే అయ్యింది. ప్రతిరోజు తండ్రి వెంట పొలం పనులకు పోవడం, సాయంత్రం పశువులు గడ్డి కోసుకుని రావడం, ఇది అతని దినచర్య. వయసొచ్చిన తర్వాత సేద్యం పనులు కూలీ నాలితో సరిపెట్టుకునేవాడు. బాలచంద్రుడు ఎన్నికల్లో పోటీ చేశాడు. అతను గెలవాలని వాళ్ళ ఊర్లో ఉన్న బండ్లయ్య దేవునికి మొక్కుకున్నాడు రంగయ్య. తన చేతి నుంచి ఖర్చు పెట్టుకుని చుట్టపక్కల ఇండ్లకు తిరిగి ఓట్లు వేయమని ప్రచారం చేశాడు. ఊరు బయట మండల కేంద్రానికి పోయే మట్టి రోడ్డు పక్కనే మంచినీటి ట్యాంక్ కట్టారు. దాని కింద హోదాకు తగ్గట్టుగా నాయకుల పేర్లు రాసి శిలాఫలకపు దిమ్మె. ఫలకానికి పచ్చని సిల్క్ గుడ్డ కప్పినారు. దాన్ని లాగి పథకాన్ని ప్రారంభిస్తాడు మంత్రి. పసుపు, కుంకుమ, కర్పూరం, తాంబూలం, కొబ్బరికాయలు అన్నింటితో పూజారులు సిద్ధంగా ఉన్నారు. చుట్టూ పది పల్లెల నుంచి వచ్చిన జనం ఇసుక వేస్తే రాలనంతగా కిక్కిరిసిపోయారు. ట్యాంకు దగ్గర నుంచి రోడ్డుకి ఇరువైపులా బ్యారికేడ్లు కట్టారు. జనం రోడ్డు మీదకి రాకుండా బ్యారికేడ్లకు ఇరువైపులా నిలబడున్నారు పోలీసులు. తప్ప జారి ఎవరైనా రోడ్డు మీదకి వస్తే లాఠీలు తిప్పుతున్నారు. పదకొండు గంటలు దాటింది. అందరిలో ఒకే ఆతృత, మంత్రి ఎప్పుడొస్తాడా అని. జనానికి ఒక ఫర్లాంగ్ ముందు సర్పంచ్ స్థాయి నుంచి పై స్థాయి నాయకులందరూ నిల్చున్నారు మంత్రికి స్వాగతం పలకడానికి. వారి వెన్నంటి ఒక్కొక్క నాయకుడికి ఇద్దరేసి గన్మెన్ల కాపలా కాస్తున్నారు. ఆ దరిదాపులకు సామాన్యులెవరినీ రానీయడం లేదు. అవసరంగా తమ నాయకులను కలవాలని కొందరు బతిమిలాడుతున్నా పోలీసులు వినిపించుకోవడం లేదు. నాయకులు అది చూసి చూడనట్టు ఉండిపోతున్నారు. సెల్ ఫోన్లు పట్టుకుని మంత్రి ఎందాక వచ్చాడో తెలుసుకోవడంలో బిజీగా ఉన్నారు. మండల కేంద్రం దాటినాడంట అన్నాడు ఒక ఎమ్మెల్యే. కండువాలు, శాలువాలు, పూలదండలు పట్టుకున్న వందిమాగతల్లో కలకలం. మంత్రి ప్రోగ్రాం ఇంత అట్టహాసంగా ఉంటుందా ఊహించలేదు రంగయ్య. తన చిన్ననాటి మిత్రులను చూడ్డానికి ఇంతమంది నాయకులు, ప్రజలు రావడంతో ఆనందం పట్టలేకున్నాడు. తను కనిపిస్తూనే అక్కను చేర్చుకుంటాడు బాలచంద్రుడు. ఆనందంతో కౌగిలించుకుంటాడు. బాగున్నావా రంగయ్యా అంటూ ఆప్యాయంగా పలకరిస్తాడు. ఇక్కడున్న వాళ్ళందరి కళ్ళలో కుచ్చుకుపోతాడు తను. ఆ ఘడియల కోసం ఎదురు చూస్తున్నాడు రంగయ్య బ్యారికేడ్ల పక్కన నిల్చుని.
మంత్రి వస్తున్నాడు, మంత్రి వస్తున్నాడు! జనంలో కలకలం. అందరూ తలెత్తి రెప్పవాల్చకుండా చూస్తున్నారు. వాహనాలు కనిపించకుండా దట్టంగా ఎర్రధూళి కమ్ముకునింది. పోలీసులు లాఠీ కట్టెలతో రోడ్డుకు అడ్డుకట్ట వేశారు. నాయకులను సమీపించిన వాహనాలు గర్రని ఒకదాని వెనుక ఒకటి వరుసగా ఆగినాయి. పరంధామయ్య, పరంధామయ్య అన్నారు పెద్దలందరూ ఒకేసారి. వెనక వాహనాల్లో నుండి రోడ్డు మీదకు దూకిన జనం పెద్ద పెట్టిన నినాదాలు చేస్తున్నారు. పరంధామయ్య జిందాబాద్, పరంధామయ్య జిందాబాద్. పరంధామయ్య నింపాదిగా కారు దిగాడు. ముసిముసిగా నవ్వుతూ రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తూ పెద్దల్లో కలిసిపోయాడు. అందరూ ఆప్యాయంగా అతన్ని పలకరించారు. పరంధామయ్య రాష్ట్రంలో పెద్ద పేరున్న బ్రాందీ షాపుల యజమాని. ఎన్నో పట్టణాల్లో అతనికి ఖరీదైన బార్లున్నాయి. అన్ని రాజకీయ పార్టీల నాయకులతో కలిసిమెలిసి ఉంటాడు. ఇంతలో మంత్రి వస్తున్నట్లు మళ్లీ కలకలం రేగింది. దుమ్ము రేపుకుంటూ మంత్రి కాన్వాయ్ వచ్చి ఆగింది. ఎస్కార్ట్ డోరు తెరవగానే మంత్రి కారు దిగాడు. ముఖానికి చిరునవ్వు పులుముకుని చేతులెత్తి నాయకులకు నమస్కరించాడు. జనం వైపు తిరిగి చేయి ఊపాడు. బ్యారికేడ్లకు ఇరువైపులా ఉన్న జనంలో ఉత్సాహం కట్టలు తెంచుకుంది. బాలచంద్రుడు జిందాబాద్, బాలచంద్రుడు జిందాబాద్ అంటూ పెద్ద పెట్టెలు నినాదాలు చేస్తూ మంత్రి వైపు పరుగులు తీశారు. కొందరు బ్యారికేడ్లు దూకొస్తున్నారు. రంగయ్య కూడా హడావిడిగా ముందు కదిలాడు. అక్కడక్కడ బ్యారికేడ్లకు కట్టిన అడ్డుకట్టలు ఊడిపోయి సందులు ఏర్పడినాయి. ఇది చూసిన స్థానిక పోలీసులు కంగారుగా పరిగెత్తుకొచ్చారు. మంత్రికి చుట్టూ వలయంగా నిల్చున్నారు. మరికొందరు పోలీసులు జనాన్ని మంత్రి దగ్గరికి రాకుండా నిలువరిస్తున్నారు. డివిజనల్ పోలీస్ అధికారి దగ్గరుండి పెద్దలందరి చేత సత్కార కార్యక్రమం సాగించాడు. మంత్రి అందరినీ పేరు పేరున పలకరిస్తూ కరచాలనం చేశాడు. అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు సాగాడు మంత్రి. పరంధామయ్య వందిమాగతులంతా ఒక్క పెట్టున జిందాబాదులు కొడుతూ మంత్రిని చుట్టుముట్టారు. కొందరు ఓ పెద్ద పూలదండ మోసుకొస్తున్నారు. జనాన్ని అటు ఇటు నెట్టి వారికి దారి ఏర్పాటు చేస్తున్నారు పోలీసులు. ఒక ఎమ్మెల్యే పరంధామయ్య వైపు చూపిస్తూ, మీ వయసుకు తగ్గట్టు నలభై రెండు కేజీల దండ తెచ్చాడు పరంధామయ్య అన్నాడు మంత్రితో. మంత్రి పరంధామయ్య వైపు అభిమానంగా చూశాడు. పరంధామయ్య దండ పట్టుకున్నాడు. నాయకులందరూ తలా ఒక చెయ్యి వేసి అంత పెద్ద దండను మంత్రికి వేసే కార్యక్రమం పూర్తి చేశారు. చుట్టుపక్కల వాళ్లంతా అలవాటుగా చప్పట్లు కొట్టారు. పరంధామయ్యతో కరచాలనం చేసి మంత్రి వడివడిగా ముందుకు సాగాడు. తన్ను దాటుకుని పోతున్న మంత్రి వైపు చూశాడు రంగయ్య. బాలచంద్రుడు, బాలచంద్రుడు అన్నాడు ఆతృతగా. మంత్రికి పట్టలేదు. రంగయ్యకేమీ దిక్కుతోచలేదు. గుంపులో ఉండడం వల్ల మంత్రి తన్ను చూసి ఉండడని దండ పట్టుకుని కేకలు వేస్తూ పరుగులు తీశాడు. అడ్డం వచ్చిన వారినందరినీ బలంగా తోసుకుంటూ ముందుకు పోతున్నాడు. తనకు ముందు దూరంగా పోతున్న మంత్రి తప్ప అతనికేదీ కనిపించడం లేదు. జనం తొక్కిసలాటలో కాలికున్న హవాయి చెప్పులు ఎప్పుడో తెగిపోయాయి. కాలి బొటనవేలికి గాయమై రక్తం కారుతోంది. అయినా లెక్కపెట్టలేదు అతను. బాలచంద్రుడు అంటూ ముందుకు రాబోయాడు. ఇది గమనించిన ఎస్కార్ట్ పోలీసులు అతను బలంగా పక్కకి నెట్టారు. కానీ అతను నిలదొక్కున్నాడు. తనకు సమీపంలో పోతున్న మంత్రి వైపు చూస్తూ దండ వేస్తానని మూగభాషలో కళ్లతో పలకరించాడు. మంత్రి చటుక్కున చూపులు తిప్పుకుని అతను చూడనట్లు ముందుకు వెళ్ళిపోయాడు.
రంగయ్య మనస్సు చివుక్కుమంది. లేదు లేదు, బాలచంద్రుడు అట్లా చేయడు అని మనసును కుదుటపరుచుకున్నాడు. పట్టు విడవకుండా మంత్రి వెన్నంటి నడుస్తున్నాడు. వెనుక నుండి ఇది గమనించాడు మరో పోలీసు. పరిగెత్తుకుంటూ వచ్చాడు. రంగయ్య నడుము పట్టుకుని బలంగా పక్కకి విసిరాడు. ఒక్క ఉదుటన బ్యారికేడ్ల మీద పడ్డాడు రంగయ్య. నిలదొక్కుకోలేక కింద పడ్డాడు. పూలదండ విసురుకుపోయి దూరంగా పడింది. ఒక ఆకతాయి దండను తీసుకుని ముక్కలు చేశాడు. విడిపూలను జనం మీద జల్లుతూ జై అంటూ కేకలు వేసుకుంటూ పరిగెత్తాడు. రంగయ్యకు నీరసం అలుముకుంది. బలమంతా కూడ తీసుకుని లేవబోయాడు. వెనక నుండి పరిగెత్తుకొస్తున్న ఒకతను బలంగా గుద్దుకున్నాడు. మళ్లీ కింద పడిపోయాడు రంగయ్య. అతన్ని జనం పట్టించుకోకుండా గబగబా తొక్కుకుంటూ పోతున్నారు. మీరింతవరకు కుచేలుడు కథ విన్నారు. రచన శ్రీ షేక్ హుసేన్ సత్యాగ్ని, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ నవ్య వీక్లీ రెండు వేల ఆరో సంవత్సరం ఏప్రిల్ పన్నెండో తేదీ సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.